Siddipet జిల్లా గజ్వేల్ ప్రభుత్వ ఆసుపత్రి ముందు వేతనాల కోసం సిబ్బంది ఆందోళనకు దిగారు. గత కొద్ది నెలలుగా జీతాలు ఆలస్యంగా విడుదలవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. నిత్యావసరాలకు కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామన్నారు. అధికారులు తక్షణమే స్పందించి సమస్యను పరిష్కరించాలని కోరారు. నిరసనలో medical officer doctor Sandhya, nursing superintendent Suvarna, Swarooparani, senior nursing ఆఫీసర్లు, హెల్త్ ఇన్స్పెక్టర్, ల్యాబ్ టెక్నీషియన్లు, ఎంఎన్ఓలు పాల్గొన్నారు.
ఇవాళ టెన్త్ డేట్, ఇంతవరకు మాకు శాలరీస్ రాలేదు. సో శాలరీస్ రాకపోవడం వల్ల ఎంత ఇబ్బంది అవుతుంది అనేది సపరేట్గా ఎవరేం చెప్పక్కర్లేదు. మాకు ఈఎంఐస్ ఉన్నాయి, ఈఎంఐస్ క్లియర్ చేయాలి. అవి క్లియర్ చేయకపోవడం వల్ల చాలా ఇబ్బందులు అవుతున్నాయి. సో ప్లీజ్ కైండ్లీ మాకు తొందరగా శాలరీ శాంక్షన్ చేయాలి, ఎవ్రీ మంత్ ఫస్ట్కే ఇవ్వాలని అందరి తరఫున కోరుకుంటున్నాను. Thank you.
వైద్య విధాన పరిషత్ అనేటువంటి విభాగంలో ప్రతి నెల జీతాల కొరకు ఎదురుచూపులు తప్ప జీతాలు సకాలంలో రావడం లేదు. మేము చాలా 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 సమస్యలను ఎదుర్కొంటున్నాము. కుటుంబ పరంగా, ఇటు మేము చేసేటువంటి ఉద్యోగంలో కూడా, వృత్తిపరంగా కూడా ఎంత సర్వీస్ చేస్తున్నా కానీ మాకు జీతాలు రానందువల్ల మేము బ్యాంకులో కూడా మేనేజర్స్ తోటి కానీ సిబిల్ స్కోర్స్ పోయి చెక్ బౌన్స్ అయిపోయి ఈఎంఐ సకాలంలో కట్టలేక మాకు వేరే ఇతరత్ర లోన్స్ రాక చాలా సమస్యలను ఎదుర్కొంటున్నాము. కుటుంబంలో కూడా ఆర్థిక భారం పెరిగిపోతుంది. ఉద్యోగస్తులకు ఎలాంటి ఏమి కొనుక్కోవాలన్నా కూడా అన్నీ మేము బయట కొనుక్కోవాల్సినటువంటి పరిస్థితి. అలాంటప్పుడు జీతాలు లేనప్పుడు మేము ఆర్థికంగా ఎంతో కృంగిపోవాల్సి వస్తుంది. దయచేసి ఇది గమనించి మాకు సకాలంలో అందరిలాగే కేవలం వైద్య విధాన పరిషత్ విభాగంలోనే సకాలంలో నెలకు ఎప్పుడొస్తుందో కూడా తెలియనటువంటి పరిస్థితి. కాబట్టి మాకు కూడా ఒకటో తారీఖుననే జీతాలు సకాలంలో రావాలని మేమందరం కూడా ఇక్కడ సంపూర్ణంగా విజ్ఞప్తి చేస్తున్నాము. Thank you. నమస్కారం. ధన్యవాదాలు.